మధుర మీనాక్షి దేవి అమ్మవారిని ఆది శంకరాచార్యులు గారు ఎలా అందించారో మీకు తెలుసా రాత్రి దాటి బయటకు వచ్చిన మీనాక్షి దేవి నిశ్శబ్దంగా ఉన్న ఆలయంలో ధ్యానం చేసుకుంటున్న శంకరాచార్యులను చూసి భక్షించడానికి ముందుకు వెళ్తుంది అంతలో ఆది శంకరాచార్యులు బయటకు వచ్చిని పరాయణం చేస్తాడు మీనాక్షి మీనాక్షిదేవి ఏం వరం కావాలో కోరుకోమంటుంది దానికి శంకరాచార్యులు గారు తల్లి నాకు మీతో పాచికులు ఆడాలని ఉంది నేను గెలిస్తే మీరు ఈ సంహారాన్ని ఆపివేయాలి ఒకవేళ నేను ఓడిపోతే మీ సంహారాన్ని మొదటి ఆహారం నేనే అవుతాను అని చెప్తాడు తన భర్త అయిన సుందరేశ్వరుని వివి పాచికలను శంకరాచార్యుడికి ఇస్తుంది వీళ్ళు ఆడుతుండగానే తెల్లవారుజోమ అయిపోతుంది అంతలో మీనాక్షిదేవి పాచికలు వేసి చూడనైనా నేనే గెలిచాను అని చెప్తుంది అప్పుడే శంకరాచార్యులు మెల్లగా నవ్వి తల్లి ఆట మీరే గెలిచారు కానీ నిజానికి నేను గెలిచాను అని చెప్తారు అప్పుడు సుందరేశ్వరుడు గారు ఇలా అంటారు దేవి ఆది శంకరాచార్యులు గారు తన ఆట ఆడుతుండగానే సంఖ్యా శాస్త్రంతో తో ఒక శ్రీశంకరం సృష్టించి అందులో నిన్ను బంధించాడు అని చెప్తాడు ఆది శంకరాచార్యులు గారి తెలివికి మీనాక్షి మీనాక్షిదేవి ఆశీర్వదించి తనలో ఉన్న తామస్ గుణాన్ని జయించింది అందరూ చెప్పండి జై మీనాక్షిదేవి